Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియే rushipeetham. ఆది మహర్షి పరమేశ్వరుడే అధిపతిగా గల అమృతధామం rushipeetham, rushipeetham.
అరుణోదయం అయిన తర్వాత మంగళవాద్యములతో, తూర్యఘోషములతో, వేదనాదములతో అప్పుడు తలుపు తెరవండి. అంతవరకు వాళ్ళు జపం చేసుకుని ఆ తలుపు తెరిస్తే ఏం కనబడుతుంది? వాళ్ళకి తెలిసి పీఠం మీద పూజ చేశారు, అయిపోయింది. ఇప్పుడు ఆ తలుపు తెరిచే సుముహూర్తం పేరు కూడా చెప్తున్నారు చూడండి, ఇక్కడ ముహూర్తం కూడా ఉంది, సంవత్సరం పేరు చెప్తున్నారు, అన్ని వివరముగా ఉన్నాయి. అది స్వాయంభువ మన్వంతరం కల్పం, సావిత్ర కల్పం. అంటే ఈ శ్వేతవరాహ కల్పం నాటి కథ కాదు ఇది. సావిత్రనామక కల్పములో స్వయంభువ మన్వంతరంలో శ్రీముఖ సంవత్సరంలో ఫాల్గుణ మాసంలో సూర్యుడు కుంభరాశిలో ఉన్నప్పుడు కృష్ణపక్ష పాడ్యమి శుక్రవారం నాడు పూర్వఫల్గుణీ నక్షత్ర మధ్యాంశములో అరుణోదయ కాలంలో ఈ తలుపు తెరవగానే వాళ్ళకు ఆ పీఠంపై చెరకు విల్లు, పువ్వుల బాణాలు, పాశాంకుశములు దాల్చి, నెలవంక దాల్చి సంపూర్ణంగా లలితా మహాత్రిపుర సుందరి సాక్షాత్కరించింది. ఆ ఓంకార పీఠంపై లిఖించబడిన శ్రీచక్రంపై కనిపించింది ఆ తల్లి. ఇక్కడ ఆ స్వరూపం ఎలా ప్రకాశిస్తుందంటే లలితా రాజరాజేశి మహాత్రిపుర సుందరి స్వస్వరూపం సమాసాధ్య బభౌ సింహాసనే శుభే. స్వస్వరూపాన్ని స్వీకరించి కనబడుతుందయ్యా అమ్మవారు. ఆ రూపం ఎంత అందంగా వర్ణిస్తున్నాడంటే ఆ రాజరాజేశ్వరి దివ్యమంగళ విగ్రహ ధ్యానమే చాలా విశేషంగా చెప్పబడుతూ అమ్మ యొక్క స్వరూప వర్ణన చాలా అద్వితీయంగా ఇక్కడ చేస్తున్నాడు శాస్త్రవేత్త. ఆ తల్లి రాజరాజేశ్వరి, మహాత్రిపుర సుందరి, మహాకామేశ్వరి ఇత్యాది నామాలతో ఆరాధింపబడుతున్న పరాశక్తిని అక్కడ దర్శనం చేశారు. ఆ దర్శనం చేసిన స్వరూపమే కామాక్షిగా అక్కడ కొలువుతున్నది. లలిత రాజరాజేసి మహాత్రిపుర సుందరి స్వస్వరూపం సమాసాధ్య బభౌ సింహాసనే శుభే. బభౌ సింహాసనే శుభే. ఆ సింహాసనమునందు స్వస్వరూపం సమాసజ్జ, తనదైన త్రిపుర సుందరి సగుణ సాకార స్వరూపం ఏముందో దాన్నొక్కసారి చూపించగానే పులకాంకితులే దేవతల ఋషులు అమ్మవారిని స్తుతించారు. ఆ స్వరూపమే తర్వాత శిలావత్ కనిపిస్తున్నది, అది కామాక్షి రూపం. ఒక్కసారి మీనాక్షిదేవికి సంబంధించి శాస్త్రబద్ధమైన ఒక ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుని తర్వాత విషయంలోకి ప్రవేశిద్దాం. బాలాత్కారుణ పద్మపీఠ నిలయాం వామాది శక్త్యావృతాం ఏలాగంధి సుకుంతలాం త్రినయనాం హేమాంబరాలంకృతాం వామే లంబిత దుర్లతాం సుచరణాం దక్షేకరీందీవరాం శ్యామాభాం సరదిందు చారువదనాం ధ్యాయేత్ సుమీనేక్షణాం. ఇది మీనాక్షీదేవి యొక్క రూపవర్ణన. అమ్మవారు ఒక పద్మపీఠం మీద ఉంటారు. అది బాలసూర్యుని వంటి కాంతితో ప్రకాశిస్తున్నటువంటి పద్మపీఠం. అమ్మ చుట్టూ ఉన్న శక్తులు వామాది శక్త్యావృతాం అన్నారు. అంటే వామ, జ్యేష్ఠ, రౌద్రి, కాల, కలవికరణి ఇత్యాది నవశక్తులు అమ్మవారి చుట్టూ కొలుచుకుంటూ ఉంటాయని ఈ ధ్యాన శ్లోకం బట్టి మనకు తెలుస్తున్నది. పైగా త్రినయన మూడు కన్నులతో ఉన్నది, స్వర్ణవస్త్రాన్ని ధరించి ఉన్నది, ఎడమ చెయ్యి వ్రేలాడుతూ లీలాహస్తంగా ప్రకాశిస్తున్నది, వామే లంబిత దౌర్లతాం అన్నట్లుగా. పైగా ఆ కుడి చేతితో పైకి ఎత్తి దక్షేకరి ఇందీవరాం, అక్కడ పద్మాన్ని దాల్చి ఉన్నది, అక్కడ చిలుక ఉంటుంది ఆ ముంజేతికి. అలా ఉన్నటువంటి తల్లి శ్యామాభాం, శ్యామల కాంతితో ప్రకాశిస్తూ ఉన్నటువంటి శరదిందు చారువదనాం, సంపూర్ణ శరత్కాలపు పూర్ణిమ చంద్రునితో పోలినటువంటి వదనం కలిగిన సుమీనేక్షణాం ధ్యాయేత్ అని నమస్కారం చేసుకుని తల్లి రూపం ఎలా ఉంటుంది, ప్రతిదానికి ధ్యాన శ్లోకం కావాలి కదా. కాంచీ యతీంద్రుడు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు కామాక్షి సుప్రభాతం రచించేటప్పుడు త్వం విశ్వనాథస్య విశాల నేత్రి హాలాస్యనాథస్యను మీననేత్రి ఏకామ్రనాథస్యను కామనేత్ర. ఇక్కడ ఆ తల్లి విశాల నేత్ర విశ్వనాథస్య దయిత అంటే త్వం విశ్వనాథస్య విశాల నేత్ర హాలాస్యనాథస్యను మీననేత్ర. నేను గుర్తుందా? హాలాస్యనాథుడు ఎవరైనా ఇలా వింటే ఎలా అమ్మా చక్కమని పట్టుకోవాలి, కానీ హాలాస్య క్షేత్రం ఇది. హాలాస్యేశ్వరుడికి మీననేత్ర. త్వం విశ్వనాథస్య విశాల నేత్ర హాలాస్యనాథస్య మీననేత్ర ఏకామ్రనాథస్యను కామనేత్ర కామేశ జాయే కురు సుప్రభాతం అని కామాక్షి సుప్రభాతంలో పరమాచార్యుల వారు రాశారు. కామాక్షి సుప్రభాతం సాక్షాత్ పరమాచార్యుల వారు రచించినది. అందులో ఈ ముగ్గురునే చెప్పారు. ఇన్ని అక్షులు ఉన్నప్పటికీ ఈ మూడే చెప్పారు. అందులో మొదటి స్థానం ఎవరిది ఇచ్చారంటే త్వం విశ్వనాథస్య చ విశాల నేత్ర, విశ్వనాథుడికి విశాల నేత్రగా ఉన్నటువంటిది. అటువంటి ఆ తల్లి ఎలా ఉంటుందో ఒక్కసారి భావన చేద్దాం. ఇది శక్తిపీఠం కనుక ఇక్కడ ఏమి పడి ఉంటుంది? అమ్మవారి శరీర భాగములు పడితే శక్తిపీఠాలు. కానీ చాలామంది అమ్మవారి కర్ణాభరణం పడింది అంటారు. కానీ ఒక శక్తిపీఠ వర్ణంలో మాత్రం అమ్మవారి ముఖస్థానం ఇక్కడ పడింది అంటారు. కాశీ సంకల్పం అనుక ప్రసిద్ధిగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తాయి అది. ఇక్కడ చాలామంది కాశీ వెళ్ళిన వాళ్ళు ఉంటారు, మర్చిపోయారేమో. అది ఆనందవనే మహాస్పశానే త్రికంటక విరాజితే అశివరణయోర్ మధ్యే. ఇది చెప్పేటప్పుడు గౌరీముఖే బ్రహ్మణాలే అంటారు. గౌరీముఖే బ్రహ్మణాలే. ఈ విషయం చెప్తూ మహానుభావులు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు తన అనుభవాన్ని తానే తెలియజేశారు.
ఆయన మొట్టమొదటి కాశీ వెళ్ళినప్పుడు సరిగ్గా ట్రైన్ అక్కడ ఆగింది. ఆయన దిగుదామని వచ్చేటప్పటికల్లా సరిగ్గా తలుపు దగ్గర ఆగిపోయారు ఆయన. ఎందుకంటే ఆయనకి రైల్వే స్టేషను బిల్డింగులు ఏమీ కనబడలేదుట, ఒక మహాజ్యోతి కనబడింది మొత్తం. అంటే కాశీ నిజానికి మహాజ్యోతి, ఎవడి సిద్ధపురుషుడో వాడికి కనబడతాడు. శ్రద్ధ లేనిది సిద్ధి ఎక్కడ ఉంటుందండి? వినేటప్పుడే కనబడిన శ్రద్ధ అప్పుడు మాత్రం వస్తుందా? శ్రద్ధ ఉపాసనా బలం, ఉపాసనా బలం ఉంది గనక మొత్తం జ్యోతి కనబడింది. అంటే పురాణముల్లో వర్ణించిన పంచక్రోశాత్మక జ్యోతి ఆయనకు దర్శనం ఇచ్చింది. దానితో కాశీలో శివలింగం కాదు, కాశీయే శివలింగం అని తెలుసుకుని ఆయన దిగడానికి భయపడిపోయారండి. ఆయన నిలబడిపోయారు. కాలు పెడతామా కాశీలో? అందుకే దేవతలు సిద్ధపురుషులు సంతోషంగా కాశీ వెళ్తారట. ఎందుకంటే వాళ్ళకి కాలు కింద ఆనదు, అది వాళ్ళకి భాగ్యం. కాలు కిందకి పెట్టక తప్పదు మానవులకి, వాళ్ళ కాలు పడదు కనుక వాళ్ళు సంతోషంగా వాళ్ళు వెళతారట. అందుకే బ్రహ్మాదులకు కాశీ పాదచారమగాని ఒక్క మర్యాద లేదెక్కిరింత అంటాడు శ్రీనాథ మహాకవి. ఎక్కిరింత అంటే వాహనం అండి, వెక్కిరింత కాదు. తెలుగులో పదం అది, వాహనం అనే సంస్కృతం. ఎక్కిరింత అని మంచి పదం చెప్పాడు కనుక వాళ్ళ వాహనాలు కూడా కాశీలో పార్క్ చేయట, పైన ఎక్కడో ఆకాశంలో పార్క్ చేసుకుని కాశీకి వస్తారు వాళ్ళు. ఇక్కడ ఆకాశంలో కూడా కాశీ పైన ఉన్న స్పేస్లోకి రారు వాళ్ళు. కాశీ పైన స్పేస్ కూడా జ్యోతే, అనంతమైన జ్యోతి అది తెలుసుకోండి. ఇక్కడ అది కనబడింది ఎవరికి? అమ్మవారి కృప బాల్యంలోనే పొందిన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారికి కాశీ మహాజ్యోతిగా కనబడగానే ఆయన కాలు పెట్టడానికి భయపడిపోయి నిలబడిపోయారు. అప్పుడు ఆ జ్యోతి మధ్యంలో ఒక అమ్మాయి కనబడి అలా సైగ చేసింది. ఏ అమ్మాయి అయితే ఎప్పుడు తనకు కనబడితే అనుగ్రహిస్తుందో ఆవిడ రా దిగు అన్నది. ఎందుకంటే పిల్లాడు తల్లుల్లోనే ఆడుకుంటాడు, మరి కాలు తగులుతాయని ఆగుతారా? కనుక కాశీ తల్లి. అప్పుడు దిగాడు ఆయన. ఆ దిగినప్పుడు ఆయన ఒక ఆశ్చర్యమైన అనుభూతిని పొందాడు. ఎక్కడ సాధన చేస్తున్న అమ్మవారి ముఖం కనబడుతోంది, ఏమిటా ఇది ఆయనకు తెలియలేదు. ఆ తర్వాత అక్కడున్న ఒక పండితుడిని కలిసి నాకు ఇలా దర్శనమిస్తోందంటే చిన్న నవ్వు నవ్వి, నువ్వు రోజు సంకల్పం చెప్తున్నావు కదా, ఇక్కడ కొత్త కదా ఇక్కడికి వచ్చాక చేస్తున్నావు, సంకల్పంలో ఏం చెప్తావు? గౌరీ ముఖే అంటావు, ఆ గౌరీ ముఖం నీకు దర్శనమిచ్చింది అని చెప్పారు ఇక్కడ. కనుక గౌరీ ముఖే బ్రహ్మణాలే, కనుక అమ్మవారి ముఖస్థానం, ముఖం అంటే అంత ప్రధానమండి. అటువంటి ముఖస్థానంగా చెప్పబడుతున్న చోటు ఇది. అటువంటి శక్తిపీఠంలో అమ్మవారిని ఎలా ధ్యానం చేయాలి? ఈ రూపం మొత్తం విశాలాక్షి రూప భావన ఇది. విశాలాక్షి రూపం ఎలా ఉంటుందంటే చతుర్భుజాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అది స్థానక భంగిమ. మీనాక్షి కూడా స్థానక భంగిమ అంటే నిలబడిన రూపం. విశాలాక్షి నిలబడిన రూపం, కామాక్షి ఆసీన భంగిమ కూర్చుని ఉంటుంది. ఇక్కడ ఇవి నిలబడిన రూపం ఎలా ఉన్నదంటే ఇక్కడ రెండు, విశాలాక్షి నిలబడి ఉంటుంది, అన్నపూర్ణమ్మ కూర్చుని ఉంటుంది.
అంటే వాళ్ళు నిలబడి ఉన్న విగ్రహమే పెట్టారు, కానీ కూర్చుని వడ్డించినట్టు మనం భావన చేసుకోవచ్చు కదా, సరిపోతుంది. కానీ విశాలాక్షి రూప వర్ణన ఎలా చేయాలి సాధకుల కోసం చెప్తున్నాం. అందుకే వాళ్ళు మీనాక్షి మళ్ళీ తెచ్చుకొచ్చాం, సాధన చేసే వాళ్ళకి పనికొస్తుంది అని. ఆ నామం అనగానే ఆ రూపం స్ఫురించాలి. విశాలాక్షి అనగానే విశుద్ధ స్ఫురత్ పద్మయుగ్మం వహంతి సుధాపూర్ణ కుంభాక్షమాలాం దధాన విశాలాక్షిణి విశ్వనాథ ప్రియైషి మనోమే పునాతు స్వభక్తార్ద్ర చిత్త. తన భక్తుల పట్ల ఆర్ద్రచిత్త కలిగినటువంటి అమ్మవారు రెండు చేతుల్లో పద్మములు పట్టుకుని మిగిలిన రెండు చేతులు యందు సుధాపూర్ణ కుంభ అక్షమాల, ఒక చేతితో అమృతము నిండినటువంటి కలశం పట్టుకుని మరొక చేతితో అక్షమాల పట్టుకుని పై రెండు చేతుల్లో పద్మములు పట్టుకుని ప్రకాశిస్తూ ఉంటుంది విశాలాక్షిదేవి. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయాదేవి సమాంపాతు సరస్వతి. ఇది సరస్వతీదేవి ప్రార్థన. మరి పద్మపత్ర విశాలాక్షి అన్నారు కదా, అంటే అక్కడ చాలామంది అమ్మవారి భక్తులు ఈ శ్లోకం అమ్మవారికి చదువుతుంటారండి విశాలాక్షిదేవికి. మరి సరస్వతి అన్నారంటే ఈవిడ సరస్వతి కాదు, సరస్వతి ఈ పేర్లన్నీ పరాశక్తి పేర్లు. సరస్వతి అంటే జ్ఞానస్వరూపిణి, విద్యాస్వరూపిణి, చైతన్య స్వరూపిణి, ప్రాణశక్తి సరస్వతి అన్నారు ఇక్కడ. అమ్మవారి ఉపాసన అంటేనే పరావాగుపాసన. ఈ ఒక్క మాట అమ్మవారి భక్తులు ఏ ఒక్కడికి తగిలినా చాలు, అందరూ ఇది గ్రహించలేకపోయినా, పైగా కాలక్షేప దృష్టితో విన్న వాళ్ళకి ఇది నాటుకోదు. కానీ ఎవరైనా శ్రద్ధగా వింటే ఒక్క మాట గుర్తుపెట్టుకుంటే చాలు, అమ్మవారు ఉపాసన అనగా పరావాగుపాసన. ఆ పరావాక్కే తర్వాత పశ్యంతి మధ్యమ వైఖరిగా ఉంది. ఆ వాగ్రూప ఉపాసనయే దేవి ఉపాసన, మరొకటి కాదు. దేవి ఉపాసన అంటే అది. అందుకే సరస్వతి, సరస్వతి అనే మాట గురించి చెప్పేటప్పుడు ఆ తల్లి నీ నాలుగు రూపాలతో ఉంటుందని చత్వారి వాక్పరిమిత పదాని తాని విదుహు బ్రాహ్మణ ఏ మనీషిణ గుహాత్రీణి నిహిత నేంగయంతి తురీయం వాచో మనుష్యా వదంతి. ఇది చెప్పారు ఇక్కడ. చత్వారి వాక్పదాన్ని, నాలుగు పదములుట అంటే పరాపశ్యంతి మధ్యమ వైఖరి. ఈ నాలుగింటిలో మూడు లోపలుంటాయి. గుహాత్రీణి నిహిత కనబడకుండా మూడు ఉంటాయి, నాలుగవది మాత్రమే బయటకు కనబడుతుంది. అంటే బయటకు వైఖరి అనే వాక్కు కనబడుతుంది. ఆ లోపల క్రమంగా మధ్యమ పశ్యంతి పరా ఉంటుంది. ఆ పర అనేది అసలు శక్తి. ఆ పరాశక్తి స్వరూపమే సరస్వతి కనుకనే విశాలాక్షికి సరస్వతి నామం చెప్పినంత మాత్రాన అయ్యో అనుకోక్కర్లేదు. శాస్త్ర ప్రకారంగా లక్ష్మీ, సరస్వతి, గౌరీ ఒకే పరాశక్తి యొక్క స్వరూపం. ఆ పరాశక్తి ముగురమ్మలుగా వచ్చింది అని భావించితే.